జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎక్కడ ఉన్నాం? ydyogaparwam మూడో ఆశ్వాసంలో ఉన్నాం. krishna rayabharam చెప్పుకోబోతున్నాం. అయితే ఇప్పటివరకు మనం చూసాం కదా, duryodhana సూది మొన మోపినంత స్థలం కూడా ఇవ్వనంటున్నాడు, dharmaraju 5 ఊర్లు ఇచ్చినా సరిపోతుంది అంటున్నాడు. సో ఈ విషయమే నడుస్తుంది. ఈ క్రమంలో సంజయుడితోటి కృష్ణుడు చెప్తాడు, నేనే వస్తాను స్వయంగా, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటానని చెప్పేసి. కాబట్టి ఇప్పుడు pandavulu dharmaraju కలిసి ఇటు విరాటుని ద్రుపదుని కూడా వెంటబెట్టుకొని, కృష్ణుడు అక్కడ విరాట రాజ్యంలోనే ఉన్నాడు కాబట్టి కృష్ణుడి గదికి వెళ్తాడు. వెళ్ళేసి కృష్ణుడితో ఇలా అంటాడు, కృష్ణ, నువ్వు సంజయుడితో రాయభారానికి వెళ్తానని చెప్పావు కాబట్టి నువ్వు వెళ్తావా? ఎందుకంటే నాకు జనక్షయం కావడం ఇష్టం లేదు. యుద్ధం అంటూ జరిగితే గెలిసేదెవరో ఓడేదెవరో, అనవసరంగా అక్కడ కూడా నా ఆప్తులే ఉన్నారు కదా, బంధువుల్ని చేజేతులా ఎలా చంపుకోను. నేను సంజయుడు వచ్చినప్పుడు 5 ఊర్లు ఇచ్చినా చాలు అన్నప్పుడు మీరంతా మొహం వైపు చాలా కోపంగా చూశారు. నిజానికి ఆ మాటలు నేను పై పైన అనలేదు కృష్ణ. నిజంగా duryodhana సంతోషంగా 5 ఊర్లు ఇచ్చినా నాకు చాలు. ఇప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంది. నేనైతే అన్నీ వదులుకొని మళ్ళీ అరణ్యాలకు వెళ్ళలేను కదా. నా మీద ఆధారపడిన వాళ్ళు ఉన్నారు, నాతో ఉన్న వాళ్ళు ఉన్నారు, నా తోబుట్టువులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలంటే ఎంతో కొంత రాజ్యం మాకు కావాలి కదా. ఒక క్షత్రియుడికి రాజ్యం అనేది ధర్మం కదా, రాజ్యాన్ని ఏలుకోవడం. అవన్నీ వదిలేసి మేము ఎలా వెళ్తామో, అలా కాదని ఇప్పుడు duryodhana తో పంతానికి పోయి యుద్ధం చేసి ఇంతమందిని చంపి ఆ రక్తపు కూడా తినాలని అయితే నాకు లేదు. కాబట్టి సంధికి నువ్వే వెళ్ళు, వెళ్ళి ఇద్దరికి అనుకూలంగా ఉన్నటువంటి ఒక మధ్య మార్గంలో రా కృష్ణ అంటాడు. అనేసి మళ్ళీ dharmaraju కు డౌట్ వచ్చి ఇలా అంటాడు, కృష్ణ నిన్నైతే పంపిస్తున్నాను కానీ నాకు ఆ duryodhana మీద అస్సలు నమ్మకం లేదు. వాడు మాట్లాడేటువంటి మాటలు ఎగతాళిగా ఉంటాయి, నిన్నేమన్నా అవమానపరుస్తాడేమో, లేదా నువ్వు చెప్పినటువంటి మాటల్ని పెడసరంగా సమాధానాలు ఇస్తాడేమో, ఎందుకైనా మంచిదే నువ్వు వద్దులే అంటాడు. అప్పుడు dharmaraju పడుతున్నటువంటి సందిగ్ధాన్ని చూసి కృష్ణుడు ఇలా అంటాడు, ధర్మరాజా, నేను రాయబారానికి వెళ్తాను, నువ్వు దాంట్లో ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే నీది అత్యాశే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే duryodhana మారతాడని, ధృతరాష్ట్రుడు మారతాడని ఆ నమ్మకం నాకైతే లేదు. కాకపోతే నువ్వు వెర్రి ఆశకు పోయి ఎక్కడో duryodhana మారకపోతాడా అనేటువంటి ఆలోచనలో ఉన్నావు. నీ మాట నేను ఎందుకు కావాలని, ఖచ్చితంగా నేను వెళ్తాను, అక్కడ వాళ్లకు నచ్చ చెప్పే విధంగానే మాట్లాడతాను. ఒకవేళ నిజంగానే సంధి కుదిరిందంటే కుదిరింది, లేదంటే అక్కడ అసలు ఏం జరుగుతుంది, వాళ్ళ రాజకీయ వ్యూహాలేంటి, అవన్నిటిని మనం ఎలా తిప్పికొట్టాలి, దాని ప్రతి వ్యూహాలు ఎలా ఏర్పాటు చేసుకోవాలి, వీటన్నిటికి సంబంధించిన సమాచారం అయినా నేను తీసుకొని వస్తాను. నువ్వు ఎలాంటి సందేహం పడకు, నేను వెళ్తాను. కాకపోతే నేను ఒకటే చెప్తున్నాను, యుద్ధం ద్వారానే న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది అంటే యుద్ధానికి వెళ్ళడంలో తప్పేమీ లేదు. అలాగే మనకు మీ కీర్తి ప్రతిష్టలు అనేవి నిలబడతాయి. కాబట్టి యుద్ధానికి కూడా నువ్వు సిద్ధంగా ఉండు, ఏది జరిగినా కానీ ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచనలో ఉండు. నాకైతే duryodhana దారికొస్తాడనేటువంటి ఆశ ఏ కోశానా లేదు. మరీ పెట్టరేగిపోతాడు, నువ్వు దిగినా కొద్దీ ఇంకా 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 మొండిగా ప్రవర్తిస్తాడే తప్ప దారికొస్తాడని నేను అనుకోవట్లేదు. duryodhana నాకు తెలిసి వాడి బొందిలో ప్రాణం ఉండగా రాజ్యం ఇస్తాడనుకోవట్లేదు. ఇప్పటికే నాకు చాలా యుద్ధ శకనాలు కనిపిస్తున్నాయి. నువ్వు ఈ మాటలు ఆ మాటలన్నీ పక్కన పెట్టి యుద్ధానికి కూడా సిద్ధమైపో. ఎందుకంటే నిన్ను నమ్మి 7 అక్షౌహిణుల సైన్యం నీ వైపు వచ్చింది. వాళ్ళలో శక్తి నింపేలాగానే నువ్వు మాట్లాడాలి, కానీ ఇంత నిరుత్సాహంగా నువ్వే ఉంటే వాళ్ళు ఎలా ఉంటారు? కాబట్టి యుద్ధానికి సిద్ధంగా అంటాడు. ఇలా కృష్ణుడు మాట్లాడుతుంటే వెంటనే bheemudu అందుకుంటాడు. అవును కృష్ణ, అప్పటి నుంచి చూస్తున్నాను యుద్ధం యుద్ధం అని మమ్మల్ని తెగ బెదిరిస్తున్నావు. మాకు యుద్ధం గురించి చెప్పడం మానేసి నువ్వు ఇప్పుడు హస్తినాపురం వెళ్తున్నావు కదా, వెళ్ళు, వెళ్ళి ఆ దుర్యోధన్ని సత్యహరిశ్చంద్రుణ్ణి చేసిరా. వాడో కోరికరాని కొయ్య, కానీ నీ మాటలకు తెగ మెత్తబడిపోతాడు. ఆ ఆలాహలం లాంటి వాడు వెంటనే అమృతప్రాయుడవుతాడు. వాని గర్వం, కోపం, మూర్ఖత్వం అన్నీ పోతాయి. అసలు వాడు నీ మాటలకి చాలా గొప్పవాడైపోతాడు. ఆ అందదేశంలో అద్దాల వ్యాపారం చేయడానికి పోతున్నావు, పో పో బాగా పో. ఇంకా మిగిలిన వాళ్ళందరూ అంటావా మాకెందుకులే ఈ రొస్టు అని ఇన్నాళ్ళు ఊరుకున్నారు, కానీ నువ్వు చెప్పగానే వాళ్ళు మారిపోతారులే అంటాడు. అనేసి మళ్ళీ కృష్ణుడు ఇలా నవ్వడం మెల్లగా భీముడిని చూసి కనుసైగలతోనే ఒకరితొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే మళ్ళీ ఇలా అంటాడు, ఆ duryodhana ఎప్పుడు నేను కనిపిస్తానా, నన్ను ఎప్పుడు చంపేద్దామా, నాకు ఎప్పుడు ఇంత విషయం పెడదామా, నేను నా మాట ఎత్తుతేనే మండిపోతాడు. కానీ ఇక నుంచి నేను వాడితో కలిసి ఉండాలి, వాడితోనే కలిసి బ్రతకాలి, వాడు నా మీద ఎన్ని కుట్రలు చేసినా నేను భరించాలి. భరిస్తాంలే కృష్ణ, ఎందుకులే, ఇక నువ్వు వెళ్ళు, వెళ్ళి మంచి సంధి చేసుకునిరా, మేము కౌరవులం కలిసే ఉంటాము అంటాడు. ఇలా అనగానే అంటే ఈ మాటలన్నీ చాలా వెటకారంగా మాట్లాడుతుంటాడు bheemudu. తప్పదు కదా, ఎందుకు వెళ్తున్నావు సంధికి అన్నట్టుగా. కానీ వెంటనే మళ్ళీ అటు తిరిగి dharmaraju మొహం చూస్తాడు. dharmaraju మొహం చూడగానే పూర్తిగా చల్లబడిపోతాడు. చల్లబడిపోయి, కృష్ణ అన్న చెప్పింది కూడా నిజమే, యుద్ధం చేయడం వల్ల ఎవరికి మంచి జరుగుతుంది చెప్పు, ఓడినా గెలిచినా అదే అదే అవుతుంది, కాబట్టి మేమే తగ్గి వస్తాములే, నా మాటగా నువ్వు దుర్యోధనుడితో ఒకటి చెప్పు, మేము నువ్వు నేను అన్న తమ్ములం, మన ఇద్దరం కొట్లాడుకుంటే పైవాడికి చోటిచ్చినట్టు అవుతుంది, కాబట్టి మన ఇద్దరం కలిసి ఉందామని నా మాటగా చెప్పు అంటాడు. అస్సలు ఈ మాట వినగానే కృష్ణుడు పక్కా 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 నవ్వేసి, ఏమో bheema, యుద్ధం అంటే భయపడిపోతున్నావా ఏంటి, అగ్నిపర్వతం చల్లబడిందా, మహాపర్వతం తేలికైందా? అది జరగనప్పుడు భీముడేంటి ఇంత మెత్తపడ్డాడు? కొంప ముంచి అన్నదమ్ముల మీద ప్రేమ వచ్చేసిందా ఏంటి? లేదంటే నీ పెద్ద తండ్రి కొడుకుల్ని చంపుతానని నువ్వు చేసినటువంటి శపథం మర్చిపోయావా? అసలు ఇన్నాళ్ళుగా ఇన్ని మాటలు మాట్లాడినటువంటి భీముడైనా ఇలా మాట్లాడుతున్నాడు? లేదా నీ ఆవేశం తగ్గిందా, నీ శత్రువు మీద ప్రేమ పెరిగిందా, లేదా duryodhana అంటే అసహ్యం అన్నటువంటి మాటలు మర్చిపోయావా, లేదా అన్నగారికి రాజ్యాభిషేకం చేయాలన్నటువంటి ప్రతిజ్ఞని మర్చిపోయావా? నువ్వే నానో ఇంత సౌమ్యంగా మాట్లాడుతున్నావు అంటాడు. వెంటనే భీముడికి కూడా ఒక వెటకారపు నవ్వు నవ్వి, అవును మాకు యుద్ధం చేయడం అంటే భయం, నువ్వు రథం నడుపుతావంట, arjuna యుద్ధం చేస్తాడంట, మీరే ఇంకా యుద్ధం చేసేయండి, మాతో ఏం పని ఉంది, మా శక్తితో ఏం పని ఉంది అంటాడు. ఈ మాట అనగానే మళ్ళీ వెంటనే కృష్ణుడు భీముడి దగ్గరికి వచ్చి భీముడి భుజం మీద చెయ్యేస్తాడు. ఏదో నేను మా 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 అన్న మాట కాదనలేకపోతున్నాను, మా అన్న చెప్పినటువంటి మాటల్ని అడ్డు చెప్పడం ఎందుకని చెప్పేసి ఇంతవరకు ఆ duryodhana గురించి మంచిగా ఆలోచించడానికి ప్రయత్నించాను. నువ్వు ఇంత మాట అన్నావు కదా, సరే యుద్ధం జరగనివ్వు, ఆ యుద్ధంలో duryodhana చంపి వాడి శవం ముందు నిన్ను నిలబెట్టి అప్పుడు అంటాను, ఏమయ్యా కృష్ణ అప్పుడు తెగ తెగ మాట్లాడావు కదా, ఇప్పుడేమంటావని, అప్పటి వరకు మాత్రం కాస్త ఓపిక పట్టు అంటాడు. ఈ మాట అనగానే మళ్ళీ కృష్ణుడు కొంచెం భీముడికి ఇంకా దగ్గరగా జరిగి గదవ మీద చేయిపెట్టి, ఏంటి బావా, ఏదో కాస్త మాట వరుసగా నీతో కాస్త నవ్వులాటకు ఒక మాట అన్నాను, దానికే ఇంతటి ఉక్రోషమా చెప్పు, నాకు నీ శక్తి గురించి తెలియదా? కాకపోతే ఒకటే మాట చెప్తున్నాను విను, pandavulu లో ఎవరు మెత్తబడ్డా పర్వాలేదు, కానీ నువ్వు పడకూడదు కదా, నువ్వు గట్టిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది కదా, ఏం జరిగినా యుద్ధం ద్వారానే మనకు కీర్తి వస్తుంది అనుకున్నప్పుడు దాన్ని సాధించడంలో తప్పులేదు, నీ నోటి వెంట ఇలాంటి మాటలు రావడం ఏంటా అని చెప్పేసి మాత్రమే ఇలా మాట్లాడాను అంటాడు. నాకైతే భీముడి క్యారెక్టర్ భలే అనిపిస్తుంది మహాభారతంలో. అంటే భీముడికి droupadi కి మధ్య జరిగేటువంటి ఆ చిన్న రొమాంటిక్ లాగా ఉండే రొమాన్స్ లాగా ఉండేటువంటి ఆ మాటలు కానీ, లేదా భీముడికి dharmaraju కి మధ్య జరిగేటువంటి అంటే అన్నను ఎదిరించి మాట్లాడి కూడా మళ్ళీ అన్న కోసం ఏదైనా చేసే తత్వం కానీ, నకులుడితో చేసేటువంటి కొంటె చేష్టలు కానీ, సహదేవుడిని చాలా ప్రేమగా చూసుకునే విధం కానీ, అర్జునుడితో డి అంటే డి అన్నట్టు ఉండడం కానీ, ఈవెన్ కృష్ణుడితో మనం కృష్ణార్జునులు కృష్ణార్జునులు అంటాం కానీ కృష్ణుడు ఏది చెప్పినా arjuna వింటాడు, కానీ భీముడు అలా కాదు. నలుగురు pandavulu లో కృష్ణుడి ముందు తల ఎత్తుకొని గర్వంగా కృష్ణుడి మాటకు మాట సమాధానం ఇచ్చేవాడు ఒక్క bheemudu మాత్రమే. నిజంగా అంటే బావా బామ్మర్దుల మధ్య ఉన్న ఎఫెక్షన్ అనేది కృష్ణుడికి భీముడికి మధ్య చాలా కనిపిస్తుంది. అంటే చాలా చోట్ల వచ్చింది, ఎందుకో ఇప్పుడు చెప్పాలనిపించింది. సరే, మొత్తానికైతే bheemudu ఇలా అన్నాడు. ఇప్పుడు మళ్ళీ arjuna ఏమన్నాడు, నకుల సహదేవులు ఏమన్నారు, droupadi ఏమంది, అసలు కృష్ణుడు రాయబారానికి ఎలా వెళ్ళాడు, ఇదంతా మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.